నమస్తే అందరికీ. ఇప్పుడు మేము యోగ నగరి రిషికేశ్లోని త్రివేణి సంగం ఘాట్ దగ్గరనైతే ఉన్నాము. ఇక్కడ గంగా నది యొక్క నీటి ప్రవాహం అయితే చాలా వేగంగా ఉంది. మేమైతే నదిలోకి దిగి కొద్దిగా నీళ్ళనైతే చల్లుకున్నాం. తర్వాత అమ్మకైతే మొక్కుకొని బయటకు వచ్చేసినాం. ఈ నీటి వేగాన్ని చూస్తుంటేనైతే నాకైతే కొద్దిగా భయం అనిపించింది. ఈ నీళ్ళు మరీ చల్లగా ఉన్నాయి. వర్షాల వల్ల ఈ నీటి రంగు అయితే కొంచెం ఇట్లా మట్టిలాగానైతే కనిపిస్తుంది. ఇప్పుడు మేమైతే పక్కనే ఉన్న సీతారాముల గుడికి అయితే వెళ్ళినాం. అక్కడ వాళ్ళని దర్శించుకున్నాం. తర్వాత పక్కనే ఉన్న అమ్మవారిని కూడా దర్శించుకున్నాం. అమ్మవారితో పాటు అక్కడ నవదుర్గల మండపం కూడా ఉన్నది. అక్కడికి వెళ్ళి వాళ్ళని కూడా దర్శించుకొని అయితే బయటకైతే వస్తుంటే పూజారి అక్కడ కూర్చున్నారు. ఆయన మమ్మల్ని పిలిచి అయితే మా చేతికైతే ఈ రక్షా కంకణాలను అయితే కట్టిండు. తనైతే పూజ అయితే చాలా బాగా చేసిండు. ఇద్దరికి రక్షా కంకణాలు కట్టిన తర్వాత మేమైతే ఆ అయ్యగారిది అయితే ఆశీర్వాదం తీసుకొని అయితే ఆ గుడి నుంచి అయితే బయటకైతే వచ్చినాం. పక్కనే కాళికాదేవి మందిరం కూడా ఉంది. అక్కడికి వెళ్ళి ఆ అమ్మను కూడా దర్శించుకున్నాం. తర్వాత మేమైతే జానకి జూలా అనే ప్లేస్కి అయితే వెళ్ళినాం. వెళ్తుంటే ఇట్లా హనుమాన్ అయితే మనల్ని చూస్తున్నట్టే కనిపిస్తాడు. చాలా బాగుంది. సాయంత్రం గంగాహారతి టైంకి అయితే మేమైతే వెళ్ళినాం. గంగమ్మ తల్లికైతే హారతి ఇచ్చుడు అయిపోయిన తర్వాత మేము కూడా ఇద్దరమైతే గంగామాతకైతే ఇట్లా దీపాలను అయితే నీటిని అయితే వదిలిపెట్టినాం. చాలా సంతోషంగా అనిపించింది. సాయంత్రం పూట ఇట్లా చేయడం అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ చాలా సంతోషంతోనైతే భక్తి పారవశ్యంతోనైతే ఇక్కడ చాలా చక్కగా డ్యాన్సులు చేసిండ్రు. వాళ్ళని చూస్తే అయితే చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ కావడి యాత్ర జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ బైకులన్నీ ఈ యాత్ర కోసం వచ్చిన భక్తులవే. ఎంతమంది వచ్చిండ్రంటే అసలు చాలా మంది భక్తులైతే వచ్చిండ్రు.
మొత్తానికైతే ఈ రోజు రిషికేశ్ అయితే మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ లోకల్లో ఉన్న టెంపుల్స్ అన్ని తిరిగి దర్శనం చేసుకున్నాం. సాయంత్రం టైంకు గంగా హారతి కోసం వెళ్ళి అక్కడ గంగామాత కూడా హారతి ఇచ్చి వస్తుంటే చాలా భయంకరమైన ట్రాఫిక్ అయితే ఉన్నది. ఆ ట్రాఫిక్ నుండి రూమ్కి వచ్చేసరికి అయితే టైం ఎయిట్ థర్టీ అయిపోయింది. అలసిపోయినాం ఫ్రెండ్స్ మేమైతే. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. బాయ్.